గ్రామ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయాలనుకుంటున్నారా? నామినేషన్ వేసే ముందు ఈ నిబంధనలు తప్పక తెలుసుకోండి. గ్రామాల్లో సందడి మొదలైంది. పల్లెపోరుకు నగారం మోగింది. గ్రామ పంచాయతీ ఎన్నికల నోటిఫికేషన్ వెలువడడంతో సర్పంచ్, వార్డు సభ్యులుగా పోటీ చేయాలనుకునే ఆశావహులు నామినేషన్లు దాఖలు చేయడానికి సిద్ధమవుతున్నారు. నామినేషన్ వేసేటప్పుడు చిన్న పొరపాటు జరిగినా అభ్యర్థిత్వం రద్దయ్యే ప్రమాదం ఉంది. మరి ఈ పంచాయతీ ఎన్నికల్లో పోటీ చేయడానికి ఉండాల్సిన అర్హతలేంటి, పాటించాల్సిన నిబంధనలేమిటో చూద్దాం. ముందుగా అభ్యర్థికి ఉండాల్సిన ముఖ్యమైన అర్హతలు: 21 సంవత్సరాలు నిండి ఉండాలి. పోటీ చేసే సంబంధిత ఓటరు జాబితాలో ఓటరుగా నమోదై ఉండాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాల వారైతే తప్పనిసరిగా కుల ధృవీకరణ పత్రాన్ని జత చేయాలి. అభ్యర్థి తన నేర చరిత్ర, స్థిరాస్తులు, అప్పులు, విద్యార్హత వంటి పూర్తి వివరాలతో కూడిన స్వీయ ప్రకటనపై ఇద్దరు సాక్షుల సంతకాలు తీసుకోవాలి. రిజర్వేషన్ల నియమాన్ని ఖచ్చితంగా పాటించాలి. ఇక నామినేషన్కు కావాల్సిన ముఖ్య పత్రాలు, డిపాజిట్ వివరాలు, ఫామ్ 3 స్వీయ ప్రకటన, ఎన్నికల ఖర్చులకు సంబంధించిన డిక్లరేషన్ సమర్పించాలి. పోటీ చేసే అభ్యర్థులు ఎన్నికల వ్యయం కోసం ప్రత్యేకంగా బ్యాంక్ అకౌంట్ కొత్తగా తెరిచి వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. డిపాజిట్ డబ్బు జనరల్ సర్పంచ్ అభ్యర్థి 2000 రూపాయలు, వార్డు సభ్యుడు 500 రూపాయలు చెల్లించాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ అభ్యర్థులకు ఇందులో 50% రాయితీ ఉంటుంది. కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండకపోతే అభ్యర్థిత్వం రద్దవుతుంది. ఒక అభ్యర్థి ఒక స్థానానికి గరిష్టంగా 4 నామినేషన్ పత్రాలు దాఖలు చేయొచ్చు. ఒకటి కంటే ఎక్కువ స్థానాలకు పోటీ చేస్తే గడువులోపు ఒకటి మినహా తక్కిన వాటిని ఉపసంహరించుకోవాలి. లేదంటే అన్ని తిరస్కరణకు గురవుతాయి. ముఖ్యంగా పంచాయతీకి సంబంధించిన కుళాయి, ఆస్తి లేదా ఇతర బకాయిలేవీ ఉండకూడదు. ప్రభుత్వ, పంచాయతీ ఉద్యోగులు అలాగే బ్యాంకు రుణాల ఎగవేతదారులు ఈ ఎన్నికల్లో పోటీ చేయడానికి అర్హులు కారు. ఇక అభ్యర్థులకు శుభవార్త. గత 30 ఏళ్లుగా కొనసాగిన ఇద్దరు పిల్లల నిబంధనను ప్రభుత్వం ఎత్తివేసింది. నవంబర్ 1న విడుదల చేసిన గెజిట్ ప్రకారం ప్రస్తుత పంచాయతీ ఎన్నికల్లో ముగ్గురు, అంతకంటే ఎక్కువ మంది సంతానం కలిగిన వారు కూడా పోటీ చేయడానికి అర్హులు. మీ నామినేషన్ను జాగ్రత్తగా దాఖలు చేయండి. ఈ సమాచారం మీకు ఉపయోగపడితే తప్పకుండా షేర్ చేయండి. DD news Telangana ను ఫాలో అవ్వండి.